Mangalagiri TV ఛానల్కు స్వాగతం. ఆస్ట్రేలియాలో లోకేష్ పర్యటన. ఏపీకి పెట్టుబడులు, టూరిజం అభివృద్ధిపై దృష్టి. బుపా సీఓఓ బిజిల్ సెజ్ పాల్తో మరియు టాస్మానియా యూనివర్సిటీ ప్రతినిధులతో మరియు విక్టోరియా టూరిజం, స్పోర్ట్స్ శాఖల మంత్రి స్టీవ్ డిమోపౌలోస్తో లోకేష్ భేటీ. జిల్లా జట్టులో చోటు దక్కించుకున్న సీకే విద్యార్థి మహేంద్ర. సీనియర్ ఇంటర్ విద్యార్థి కట్టెపోగు మహేంద్ర గుంటూరు జిల్లా అండర్ నైన్టీన్ వాలీబాల్ ఎంపిక పోటీల్లో అద్భుత ప్రదర్శన. అధికారులు అప్రమత్తంగా ఉండండి అన్న పవన్ కళ్యాణ్. రాష్ట్రంలో పలు జిల్లాలకు ఆకస్మిక వరదల హెచ్చరికలు నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు బుధవారం అధికారులను అప్రమత్తం చేశారు. బావమరిదిపై కత్తితో దాడి. నవులూరులో టిడ్కో గృహ సముదాయంలో అత్తాకోడళ్ల మధ్య తలెత్తిన వివాదం బావా బావమరిది ఘర్షణకు దారితీసింది. మంత్రి నారా లోకేష్ ఆదేశాలతో శంకుస్థాపన చేసిన స్థానిక నాయకులు. మంత్రి నారా లోకేష్ ఆదేశాలతో అరవై మూడు పాయింట్ ముప్పై లక్షలతో మొదటి అంతస్తు మూడు గదులు, ప్రభుత్వ స్కూళ్లలో మౌలిక సదుపాయాలు. మరిన్ని వార్తల కోసం Mangalagiri TV ఛానల్ని ఫాలో చేయండి. డెలివరీ పార్ట్నర్ జాబ్ కోసం చూస్తున్నారా? టోటల్ ఫ్రెష్ యాప్లో జాబ్ వేకెన్సీ అవైలబుల్గా ఉన్నాయి. For more details, please contact this number.